అది నరేష్ మామ ఇచ్చిండు.
ఏ నరేష్ మామ?
తోటకూర నరేష్.
ఎట్లనే మరి మన మన ఇసుక మన ఊర్లో కొట్టుకోవాలి కానీ లక్ష్మణపురం పోతే ఎట్లా చెప్పు? మీరు అందులో టైమింగ్స్ మెయింటైన్ చేస్తలేరు. మీకు రెండు కూపన్లు రెండు పర్ రెండు రెండింటికి పర్మిషన్ ఇస్తే ఆరు కొడుతుర్రు. ఇట్లా విచ్చలు వీడు కొడితే ఎట్లనే?
మా అయితే ఇవాళనే దిగింది.
నీ బండి ఇవ్వాలన్నా దిగొచ్చునా? నీ బండి ఇవ్వాలన్నా దిగొచ్చు. ఇట్లా ఏంది ఇట్లా విచ్చల విడిగా ఇసుక కొడితే ఎట్లా?
వాళ్ళు పోయి పది
మీరు ఎన్ని గంటలకు? మీకు పదకొండు గంటలకు పర్మిషన్ ఉంది. నువ్వు ఎన్ని గంటలకు దిగినావు? ఎనిమిదిన్నరకు దిగినావు వాగులకు.
ఇప్పుడు పోయిన బండ్లు వాళ్ళు మరి ఇంకా నాలుగు బండ్లు పోయాగా ఇంకా.
వాళ్ళు బండి వాళ్ళది సరే, మంచి మేము ఎంఆర్ఓ పోయి మరి ఇట్లా విచ్చలవిడిగా కొడుతురు. మీరు ఇచ్చిన రెండు పర్మిషన్ ఎవరైనా సెక్యూరిటీని పెట్టి కొట్టించుకోరు, మేము వద్దంటలేము. మీ అభివృద్ధి కార్యక్రమాలకు మేము వద్దంటలేము. మీరు కొట్టుకోండి కొట్టుకోండి, కానీ ఏదైనా కనీసం ఒక ఊర్లో ఎవరైనా గ్రామ పెద్దల సమక్షంలోనే కొట్టాలి. మీరు ఒక మస్కునో లేకుంటే సెక్యూరిటీ గార్డును ఎవరైనా పెట్టుకొని కొట్టాలి తప్ప మీరు ఈ రకంగా కొడితే ఎట్లున్నాయి?